అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three sixty nine. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ not one. కనియుగానకుండు గడుటీవి తోడను వినియు వినకయుండు విస్మయముగ సంపదగలదేని సన్నిపాతము పూను విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సంపద ఉన్నచో చూచినా చూడనట్లే యుండును. వినినా విననట్లు ఆశ్చర్యపడుదురు. వేమన పద్యాలు లెవెన్ not two. కనియుగానలేడు కదలింపదానోరు వినియు వినగలేడు విస్మయమున సంపదగలవాడు సన్నిపాతకమది విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సంపద కలిగిన వాడు చూచినా చూడనట్లుండును. వినినా విననట్లు నటించును. సన్నిపాత రోగం కలవాడు సంపదలు కలవాడుగా గ్రహించవలెను. వేమన పద్యాలు లెవెన్ not three. కనియుండి కానలేరట వినియుండియు వినగలేడు విస్మయమున కనుగ్రుడ్డి వినడు చెవుడంచనున్నది నిజమయ్యె జగమునందును వేమ. తాత్పర్యము: అదేమి చిత్రమో చూడగలిగినా చూడలేరు. వినే శక్తి ఉన్నా వినడు. అంధుడు వినికిడి శక్తి గలవాడగునని చెప్పుట నిజమే గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.